ఫేస్ యోగాతో వృద్ధాప్యఛాయలు దరిచేరవని ప్రముఖ గైనకాలజిస్ట్ మున్వర్ సుల్తానా పేర్కొన్నారు. ప్రపంచ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని దూరదర్శన్తో మాట్లాడారు. దవడ, కనుబొమ్మల దగ్గర మసాజ్ చేయడం వల్ల రక్తస్రవణ జరిగి ముఖం ప్రకాశవంతంగా మారుతుందన్నారు. ముప్పై ఏళ్లు దాటిన తర్వాత చాలా మందికి డబల్ చిన్ వస్తుందని, అలాంటి వారికి ఫేస్ yoga ఎక్సర్సైజ్ చేయడం వల్ల ముఖ సౌందర్యం మెరుగుపవుతుందని తెలిపారు. సహజంగా అందంగా కనిపించాలంటే యోగాను మించినది లేదన్నారు.
ఈ ఫేస్ yoga ఎక్సర్సైజెస్ చేయటం వల్ల మన ఫేషియల్ మజిల్స్ అన్ని కూడా టైటన్ అయ్యి ఈ ముసలితనం అనేది మన దరికి చేరదనమాట. ఈ జా ఐబ్రోస్ దగ్గరంతా మసాజింగ్ లాగా అవటం వల్ల ఎక్కువ బ్లడ్ ఫ్లో అయ్యి ఆక్సిజన్ సప్లై అవటం వల్ల స్ట్రెస్ రిలీజ్ అయ్యి రిలాక్స్ అయ్యి మజిల్స్ మంచి గ్లో లుక్ వస్తుంది. మనం చూస్తూనే ఉంటాము, జస్ట్ ఒక ముప్పై ఏళ్ళు దాటిన తర్వాత చాలా మందికి డబల్ చిన్ వస్తుంది. దానివల్ల వాళ్ళ ఫేస్ లో షేప్ కూడా మారిపోతుంది, గ్లో కూడా తగ్గిపోతుంది. ఇలాంటి వాళ్ళకి నాది ఒక చిన్న సలహా, ఏం లేదు, చిన్న టెక్నిక్. మీ రెండు లిప్స్ ని ఓలాగా దగ్గరగా పెట్టుకోండి, మళ్ళీ వెంటనే బ్రాడ్ గా నవ్వుతున్నట్లుగా చేస్తూ ఉంటే ఈ సమస్య నుంచి మీరు బయటపడవచ్చు. ఆ, ఈ సమ్మర్ లో ఈ టీనేజ్ పిల్లల్లో చూస్తూ ఉంటాము యాక్ని, పింపుల్స్ ఈ ప్రాబ్లం. దీనికి బెస్ట్ సొల్యూషన్ ప్రాణాయామ. అది చేయటం వల్ల సూతింగ్, కూలింగ్ ఎఫెక్ట్ వల్ల ఇలాంటి ప్రాబ్లమ్స్ నుంచి తొందరగా బయటికి రావచ్చు. హెయిర్ గ్రోత్ కి, తర్వాత ఈ కళ్ళ కింద ముడతలు, కళ్ళ కింద చారలు, ఈ వేలాడే చర్మం, వీటన్నిటికీ కూడా ఈ ఫేస్ yoga ఎక్సర్సైజెస్ చాలా.